Hi friends, hi friends, Rajiya Begum channel. పప్పు పాలకూర పప్పు. పాలకూర పప్పు చేస్తున్నాను. పాలకూర, మెంతికూర, కందిపప్పు 2 కప్పులు, నాటు కందిపప్పు ఫ్రెండ్స్. దాంట్లోకి కడిగి కుక్కర్లో వేసి కడిగి పసుపు, అల్లం వెల్లిగడ్డ, కారం అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే వేసుకుంటాను. కొంచెం వాటరు, వేడి చేసిన వాటర్ కూడా పలచగా కావాలంటే వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు రసం కొద్దిగా పులుపు ఉండాలి. వేసి కుక్కర్ పెట్టుకొని 4-5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు వరకు 4-3 చెంచాలు నూనె పోసుకోవాలి. కరివేపాకు వేసి మరగబెట్టుకోవాలి కొద్దిసేపు. Like and share, subscribe friends. Rajiya Begum channel support చేయండి ఫ్రెండ్స్. ఇలాగే నా వంటలు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నాటు కందిపప్పు బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళది కందిపప్పు అమ్మ ఇచ్చింది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కందిపప్పు నానబెట్టుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ అన్నీ వేసి బాగా ఉడకని కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేయాలి. కుక్కర్ పెట్టి ఉడికించిన తర్వాత కొద్దిగా వాటర్ కావాలంటే కొన్ని వాటర్ పోసుకోవాలి, వేడి వాటర్. తర్వాత తాలింపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తాలింపుకు కావాల్సినవి కరివేపాకు కూడా ఫ్రెండ్స్. ఇంట్లో ఎలా చేసుకుంటారో అలా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న దాంట్లోనే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను వీడియో కోసం అది ఇది చేస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో అలానే పెడుతున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Natural videos. పాలకూర పప్పులోకి ఉల్లిగడ్డ వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. తాలింపు ఉల్లిగడ్డ దంచి వేసుకోవాలి. మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు.
వాటర్ పోసుకున్నాక కొంచెం ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఉప్పు కొద్దిగానే పడుతుంది ఫ్రెండ్స్, పాలకూర కాబట్టి. న్యాచురల్ వీడియోస్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Rajiya Begum ఛానల్. తాలింపు పెట్టుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్, అంతే. మూత పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. పోపు మాడితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి మాడితే మంచిగా రుచి ఉంటుంది. నాకు ఇష్టమైన పాలకూర పప్పు. పప్పు ఏ పప్పు అయినా ఇష్టం పప్పు, ఆకుకూరలు ఏ ఆకుకూర వేసినా నాకు ఇష్టం. అంతే, డిష్ అవుట్ చేసుకోవడమే. నాకు చాలా ఇష్టమైన పప్పు అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. See you, bye. ఇలా సింపుల్గా చేసుకునే పప్పు ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలలో అయిపోతుంది. Okay friends.